హలో వ్యూవర్స్, నేను డాక్టర్ రాహుల్ రెడ్డి. మనం ఈరోజు మన వీడియోలో మగవాళ్ళలో సెక్షువల్ హెల్త్ ఎక్కువ రోజులు నార్మల్గా ఉండాలంటే ఏం చేయాలి? ఎందుకంటే ఇది చాలా కామన్, అందరికీ ఉన్న డౌటే. సార్ నేను ఏం చేస్తే నేను ఎక్కువ రోజులు బాగుండగలుగుతాను, నాకు ఎన్ని రోజు ఈ ఎన్ని సంవత్సరాల పాటు నేను సెక్షువల్గా యాక్టివ్గా ఉండగలుగుతాను అనేది చాలా డౌట్స్ ఉంటాయి. సో ఎందుకు వీటి గురించి మనం ఫస్ట్ ఆలోచించాలి అంటే మనం రెండే రెండు విషయాల గురించి ఆలోచించాలి. మగతనానికి సంబంధించిన మెయిన్ హార్మోన్ ఏంటి అంటే టెస్టోస్టెరాన్. ఆడవాళ్ళు అయితే ఈస్ట్రోజన్ అంటాం, మగవాళ్ళలో అయితే టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉంటుంది. ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ని మనం ఎంత జాగ్రత్తగా దాన్ని అంటే పెంచుకుంటూ ఉంటే, నార్మల్ లెవెల్లో ఉంచుకుంటూ ఉంటే మనకు నార్మల్ సెక్షువల్ ఫీలింగ్స్ కానీ సెక్షువల్ పర్ఫార్మెన్స్ కానీ నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ testosterone levels age it's age related hormone అంటాం. ఇప్పుడు మనకు ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ ఉన్నాయనుకోండి, నార్మల్గా నార్మల్ అంటే వాళ్ళకున్న వాళ్ళ ఏజ్ గ్రూప్లో టెస్టోస్టిరాన్ సెవెన్ టు ఎయిట్ ఉండాలి. సో అందుకని వాళ్ళకి ఆ ఏజ్లో అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు సెక్షువల్గా బాగా యాక్టివ్గా ఉండగలుగుతారు. ఒకటే రోజు వాళ్ళు త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కూడా మళ్ళీ, అంటే ఒకసారి సెక్స్ చేసిన వెంటనే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లోనో ఫిఫ్టీన్ మినిట్స్లోనో మళ్ళీ సెక్స్ చేయగలిగే కెపాసిటీ ఆ ఏజ్లో ఎందుకు ఉంటుంది అంటే హార్మోన్ లెవెల్ చాలా హైలో ఉంటుంది. సో అందుకని వాళ్ళు రోజు త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాళ్ళు చేయగలుగుతారు. అది పీక్ ఏజ్ గ్రూప్. ఏజ్ గడిచే కొద్దీ మనకు మగవాళ్ళలో టెస్టోస్టిరాన్ తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. నార్మల్గా ఏంటంటే లేడీస్లో ఎట్లాగైతే మెనోపాజ్ ఉంటుందో మగవాళ్ళలో కూడా ఆండ్రోపాజ్ అని ఉంటుంది. ఆండ్రోపాజ్ అంటే ఏ ఏజ్లో అయితే హార్మోన్ తగ్గిపోతుందో దాన్ని మనము ఆండ్రోపాజ్ అంటాం. నార్మల్గా fifty years approximately fifty years age గ్రూప్లో మెల్లమెల్లగా hormone levels three point five కన్నా తక్కువ రావడం మొదలు పెడుతుంది. సో మామూలుగా మనం ఎప్పుడైనా టెస్టోస్టిరాన్ టెస్ట్ చేయించుకున్నప్పుడు two point eight to eight అని లోవర్ లిమిట్ అప్పర్ లిమిట్ ఇస్తారు. సో ఈ two point eight to eight అనేది ఏంటంటే ఏజ్ రిలేటెడ్ టెస్టోస్టిరాన్ లెవెల్ అన్నట్టు. సో ఇప్పుడు మీకు టూ పాయింట్ సెవెన్ ఉందనుకోండి, మీ ఏజ్ ట్వంటీ ఫైవ్ అనుకోండి, సార్ నాకు నా ఏజ్ ట్వంటీ ఎయిట్ ఓన్లీ నాకు వన్ పాయింటే తక్కువ ఉంది అంటే అది కాదు. ఎందుకంటే ట్వంటీ ఆ ఏజ్లో మోర్ దెన్ ఫోర్ ఫైవ్ ఉండాలి. సో అట్లా అదే సిక్స్టీ ఇయర్స్లో ఉందనుకోండి, ఈవెన్ టూ పాయింట్ ఎయిట్ ఉండబోయి టూ పాయింట్ సెవెన్ ఉన్నా కూడా ఓకే, ఎందుకంటే కొంచెం మార్జినల్లీ తక్కువ ఉంది. సో టెస్టోస్టిరాన్ని మనం ఎంత మనం నార్మల్గా ఉంచుకుంటే మనకు సెక్షువల్ లైఫ్ అంత ప్రొలాంగ్ అవుతుంది. సో నార్మల్గా ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా టెస్టోస్టిరాన్ టార్గెట్ is four. ఎప్పుడు కూడా ఫోర్ కన్నా ఎక్కువగా ఉండేట్లే మనం చూసుకోవాలి. సో ఈ టెస్టోస్టిరాన్ని ఇలా ఉంచుకోవాలంటే ఏం చేయాలి సార్? ట్యాబ్లెట్స్ కాకుండా ఫుడ్తోనో లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం వల్ల వీలవుతుందా అంటే ఎయిటీ పర్సెంట్ పీపుల్లో సరిపోతుంది. సో టెస్టోస్టిరాన్ అనేది మనకు ఎక్కడ ఉత్పత్తి అవుతుంది అంటే మనకు టెస్టిస్లో ఉత్పత్తి అవుతుంది. రెండోది దానికి సంబంధించిన హార్మోన్స్ బ్రెయిన్ నుంచి వస్తాయి. సో ఈ టెస్టోస్టిరాన్ ఉత్పత్తి ఎప్పుడు ఎక్కువగా అవుతుంది అంటే నైట్ టైం. నైట్ మనం స్లీప్లో ఉన్నప్పుడు బాగా ప్రొడక్షన్ ఉంటుంది. అందుకని చాలామంది మగవాళ్ళకు ఎర్లీ మార్నింగ్ ఎరెక్షన్స్ అంటాం, మార్నింగ్ వుడ్స్ అంటారు. అంటే నైట్ నైట్ తక్కువ ఉన్న ఎరెక్షను తెల్లవారుజామున లేచే టైంకి ఎరెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అప్పుడే ఫ్రెష్గా టెస్టోస్టిరాన్ ప్రొడక్షన్ అయి ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీకు ఎర్లీ మార్నింగ్ ఎరెక్షన్స్ ఉన్నాయా, బాగున్నాయా అని అడుగుతాం మేము. ఫస్ట్ క్వశ్చన్ అదే అడుగుతాం. ఎందుకు అంటే అదంతా టెస్టోస్టిరాన్ హార్మోన్ మీద డిపెండ్ అవుతుంది. సో ఇప్పుడు టెస్టోస్టిరాన్ ఆ టైంలో అవుతుంది కాబట్టి సో ఫస్ట్ థింగ్ మనం ఆలోచించాల్సింది నిద్ర. ప్రాపర్గా నిద్రపోతున్నారా లేదా, అది కూడా ప్రాపర్గా నైట్ టైం నిద్రపోతున్నారా లేదా. డాక్టర్గా నేను రోజు నేను ఒంటి గంటకు పడుకుంటాను, టూ ఓ క్లాక్ పడుకుంటాను, పొద్దున టెన్ వరకు లే టెన్ ఓ క్లాక్ లేస్తాను, నేను డైలీ ఎయిట్ అవర్స్ పడుకుంటున్నానంటే కాదు. ఎందుకంటే ఇది మన బయోలాజికల్ క్లాక్కి ట్యూన్ అయి ఉంటుంది. సో మీరు డే టైం ఎంత పడుకున్నా మీకు హార్మోన్ ఉత్పత్తి ఉండకపోవచ్చు. నైట్ టైం పడుకున్నప్పుడు మాత్రమే హార్మోన్ ఉత్పత్తి బాగుంటుంది. సో ఇప్పుడు మీరు రిలేట్ చేసుకోండి, పూర్వకాలంలో ఏమయ్యేది, ఆరు గంటలకి అందరూ అయిపోయేది, చీకటి పడగానే భోంచేసేసి తొందరగా భోంచేసేసి తొమ్మిదికి అంతా పడుకునేవారు. మార్నింగ్ మళ్ళీ ఫోర్కి అంతా ఫోర్కు ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా నిద్ర లేచేవాళ్ళు. అలా చేసినప్పుడు అంటే పర్ఫెక్ట్ హార్మోనల్ సింక్ అనమాట అది. అంటే ఏ టైంలో నిద్రపోవాలో ఆ టైంలో నిద్రపోయేవాళ్ళు, మ్యాక్సిమం అవర్స్ హార్మోన్ ఉత్పత్తి అయ్యేది, అండ్ మ్యాక్సిమం అవర్స్ వాళ్ళకు డే టైం అంతా అప్పట్లో వర్క్ చేసేవాళ్ళు. రెండోది అంటే డే అంతా ఏదో ఒకటి కష్టపడేవాళ్ళు, కష్టపడినప్పుడు కూడా ఇంకా హార్మోన్ ఉత్పత్తి ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, టోటల్లీ రివర్స్. ఒకటి, మనం కష్టపడాల్సిన టైంలో మనం కష్టపడట్లేదు, బేసిక్ మినిమం ఎక్సర్సైజ్ కూడా మనం చేయట్లేదు చాలామంది. కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా ఆ తొందరగా మజిల్స్ రావాలని స్టెరాయిడ్స్ తీసుకుంటున్నారు, వే ప్రోటీన్స్ తీసుకుంటున్నారు. ఆ రెండు కూడా మళ్ళీ హార్మోన్ ఉత్పత్తిని సప్రెస్ చేస్తున్నాయి, లేదా హార్మోన్ని తీసుకెళ్ళి ఓన్లీ మజిల్కి పంపిస్తాయి. సో అక్కడ తప్పే. సో అందుకని ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళకు కూడా మేము కామన్గా చెప్పేది ఎటువంటి ఆర్టిఫిషియల్ ప్రోటీన్స్ తీసుకోవద్దండి. వే ప్రోటీన్స్ లాంటివి తీసుకున్నారా లే మజిల్ పెరుగుతుందేమో కానీ మళ్ళీ ఈడీ వస్తుంది, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది, మళ్ళీ మా దగ్గరికి వస్తారు. ఎందుకంటే అలా చాలామందిని చూస్తాం, డాక్టర్ గారు ఈ మధ్య జిమ్కి వెళ్ళడం మొదలుపెట్టాను, అప్పటి నుంచి ఎరెక్షన్ తగ్గింది. ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళని అడిగేది ఏంటంటే ఏమైనా పౌడర్ తీసుకుంటున్నారంటే మా జిమ్ ఇన్స్ట్రక్టర్ ఒక డబ్బా ఇచ్చారు సార్, వే ప్రోటీన్ అని చాలా మంచిది, ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్, ఎఫ్డిఏ అప్రూవ్డ్ అని ఇచ్చారు అది, కానీ అది తీసుకున్నప్పటి నుంచి నాకు ఎరెక్షన్స్ తగ్గుతున్నాయి. ఎందుకంటే అవి మజిల్స్ని, టెస్టోస్టిరాన్ని మజిల్కి రీరూట్ చేస్తుంది. సో మిగతా అవస కావాల్సిన చోట టెస్టోస్టిరాన్ ఉండదు. సో మనం నిద్ర గురించి ఆలోచించాం, నిద్ర బాగుండాలి. రెండోది ఎక్సర్సైజ్. డైలీ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎక్సర్సైజ్ చేయండి. చిన్న చిన్న వాటికి మనకేమైంది, చిన్న పక్క వీధికి వెళ్ళాలన్నా కూడా మనం బండి లేనిది వెళ్ళట్లేదు అని ఓల్డెన్ టైమ్స్లో అలా ఉండేది కాదు కదా. రోజంతా ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచేవాళ్ళు, అదే ఎక్సర్సైజు. సి నడకను మించిన ఎక్సర్సైజు ప్రపంచంలో ఎక్కడా లేదు. మీకు కండలు పెరగాలి, నాకు సిక్స్ ప్యాక్ రావాలి, ఎయిట్ ప్యాక్ రావాలి అంటే మీరు జిమ్కి వెళ్ళండి, మజిల్ టోన్ ఇంక్రీజ్ చేయండి, అవన్నీ సరిపోతాయి, వెయిట్ లిఫ్ట్ చేయండి. కానీ ఫిట్గా ఉండాలి, నేను ఫిట్గా ఉంటే చాలు అనుకుంటే రోజు four to five kilometres walking చేస్తే చాలు. మీరు వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. బ్రిస్క్ వాక్ చేస్తే ఇంకా మంచిది. అందుకని ఎప్పుడన్నా కొంచెం దూరం నడవాల్సి వస్తే కొంచెం ఫాస్ట్గా నడవండి, బ్రిస్క్ వాక్ కూడా అలవాటు అయిపోతుంది. సో ఈ టెస్టోస్టిరాన్ మగవాళ్ళలో టెస్టోస్టిరాన్ హార్మోన్ని నార్మల్గా ఉంచడం కోసం ఈ రెండే మెయిన్ ఫ్యాక్టర్స్. ఇవన్నీ ఈ రెండు ఎయిటీ పర్సెంట్ టెస్టోస్టిరాన్ ప్రొడక్షన్ని కంట్రోల్ చేస్తాయి. డాక్టర్ గారు ఇవన్నీ కాదు, నేను అవన్నీ ఏం చేయట్లేదు, నాకు ఓన్లీ ఫుడ్ చెప్పండి, ఏ ఫుడ్ తింటే టెస్టోస్టిరాన్ పెరుగుతుంది, ఏ ఫుడ్ తింటే టెస్టోస్టిరాన్ తొందరగా పెరుగుతుంది అంటే ఫుడ్స్ ఉన్నాయి. ఇవన్నీ అంటే మనం రోజు నెట్లో ప్రతి ఒక్కరు చూసేవి. అవకాడోస్ తింటే పెరుగుతుంది, పొమగ్రనేట్స్ తింటే పెరుగుతుంది, వాటర్మిలన్ తీసుకుంటే పెరుగుతుంది, బనానాస్ తింటే పెరుగుతుంది, అలాగే డ్రై ఫ్రూట్స్, క్యాష్యూ, బాదం, పిస్తా ఇవన్నీ ప్రతి వెబ్సైట్లో ఉంటాయి. కానీ మా దగ్గరకు వచ్చేసరికి సార్ అన్నీ చేస్తున్నాను నేను, అన్నీ మీ మా ఈవెన్ మా వెబ్సైట్లో కూడా ఉంటుంది, అన్నీ చేస్తున్నాను, నాకు టెస్టోస్టిరాన్ నాకు పెరగట్లేదు. ఎందుకు అంటే అవి చేస్తున్నారు కానీ మిగతా రెండు చేయట్లేదు కదా. ఎయిటీ పర్సెంట్ ఏదైతే ఉండాలో అది చేయకుండా ట్వంటీ పర్సెంట్ కోసం ట్రై చేస్తున్నారు. ఇవి చేయగలిగితే టెస్టోస్టిరాన్ బాగుంటుంది. మీరు టెస్టోస్టిరాన్ బాగున్నంత వరకు మీరు మీ సెక్షువల్ లైఫ్ బాగుంటుంది. రెండోది ఏంటి, బ్లడ్ వెజల్స్. మనకు పెన్నిస్ హెల్తీగా ఉండాలంటే పెన్నిస్లో ఉన్న బ్లడ్ వెజల్స్ హెల్తీగా ఉండాలి. మనకు బ్లడ్ వెజల్స్ హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా బ్లడ్ ఫ్లో బాగుంటుంది. అటు టెస్టోస్టిరాన్ ఇటు పినైల్ బ్లడ్ వెజల్స్ రెండు ఉంటే మనకు సెక్షువల్ ఫంక్షన్ అనేది ఈవెన్ సెవెంటీ ఇయర్స్ వరకు కూడా ఏ ప్రాబ్లం ఉండదు. సో ఈ బ్లడ్ వెజల్స్ హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి? బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలి. ఉన్న బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవ్వకుండా. దేనివల్ల డ్యామేజ్ అవుతాయి డాక్టర్ అంటే మనం కామన్గా చేసే మిస్టేక్స్, జంక్ ఫుడ్ తిన్నాము, స్మోకింగ్, ఆల్కహాల్, టూ మచ్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఉండడము, ఒకవేళ డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఉన్నా కూడా డాక్టర్ నాకు ఇది మైల్డ్ ఉంది, నేను న్యాచురల్గానే ట్రీట్ చేసుకుంటాను అనుకుని వాటిని ఇనిషియల్ డేస్లో పట్టించుకోకుండా వదిలేయడము, ఇవి ఇవన్నీ మనం కామన్గా చేసే మిస్టేక్స్. అలాగే వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా వెజిటేరియన్స్ అయితే చాలా కామన్గా చేసే మిస్టేక్. వాళ్ళకు వెజిటేరియన్స్లో విటమిన్ వాళ్ళు తినే ఫుడ్లో బీ ట్వెల్వ్ తక్కువగా ఉంటుంది, అది అందరికీ తెలుసు, కానీ సప్లిమెంట్స్ తీసుకోరు. తీసుకోవడం వల్ల ఏమవుతుంది, బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవుతాయి. సో బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అయితే పెనిస్లో ఉన్న బ్లడ్ వెజల్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. సో ఇక్కడ మనం ఇవన్నీ కూడా ఈ మిస్టేక్స్ మనం అవాయిడ్ చేయగలిగితే ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేకుండా, సెక్షువల్ ప్రాబ్లమ్స్ రాకుండా sixty five to seventy years వరకు ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా హెల్తీగా ఉండగలుగుతాం. డాక్టర్ గారు నేను ఆల్రెడీ నాకు ప్రాబ్లం వచ్చింది, నేను తీసుకున్నాను, ఇప్పుడు నార్మల్ అయ్యాను, కానీ ఇప్పుడు నేను ఇంకా దీన్ని ఇప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలంటే ఏంటి అంటే ఇవే మళ్ళీ ఇవి ఇందాక నేను ఏమైతే చెప్పానో మళ్ళీ అవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే మీకు వచ్చిన ఇంప్రూవ్మెంట్ తగ్గకుండా ఉంటుంది. అంతేగాని ఏదో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉంది, నేను ఏదో ఈరోజు వయాగ్రా వేసుకున్నాను చేయగలుగుతున్నాను, ఈరోజు ఫిఫ్టీ ఎంజీ అవుతుంది, రేపు సెవెంటీ ఫైవ్ ఎంజీ అవుతుంది, తర్వాత హండ్రెడ్ ఎంజీ అవుతుంది, దాని మీద డిపెండ్ అవుతూ పోతామంటే ఇది పనిచేయదు. సో ఫస్ట్ ఎప్పుడు కూడా మనం ఆరోగ్యంగా ఉండేట్లు చూసుకోవాలి. ఒకవేళ అలా ఉన్నా కూడా మనకు ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడు ట్రీట్మెంట్స్ మీద ఆధారపడాలి. Thank you.